మిద్యానీయులు వీళ్ళు ఇశ్రాయేలుని ఏడు సంవత్సరాలు బంధించారు. ప్రజలు దేవునికి మొరపెట్టుకున్నారు. దేవుడు ఒక మనిషిని ఎన్నుకున్నాడు. ఆ మనిషి గిద్యోను. అతను దేవదూతలతో ఇలా అన్నాడు, నా కుటుంబం మనష్షే గోత్రం అతి చిన్నది, నేను నా తండ్రి ఇంటిలో అతి చిన్నవాడను.
దేవుడు చెప్తాడు, నేను నీకు తోడై ఉన్నాను, విజయాన్ని కలుగజేస్తాను అని చెప్పాడు.
గిద్యోను ముప్పై రెండు వేల మందిని సైన్యాన్ని సిద్ధం చేస్తాడు. దేవుడు తగ్గించు అని చెప్తాడు. పదివేల మంది అవుతారు. ఇంకా తగ్గించాలి అని చెప్తాడు. చివరకు మూడు వందల మంది మాత్రమే. ఎందుకంటే ఇశ్రాయేలు వారి బలం వల్ల గెలిచామని గర్వపడద్దు అని దేవుడు అలా తగ్గించాడు. దేవుడు విజయాన్ని ఇచ్చాడు. మిద్యానీయులు పారిపోయారు. ఇక్కడే కీలక క్షణం వస్తుంది. ఇశ్రాయేలు జనం గిద్యోనుతో అంటారు, నీవు మా మీద రాజుగా ఉండాలి, తర్వాత నీ కుమారుడు కూడా రాజు అవుతాడు, అలా మీ వంశావళి అంతా రాజు అవ్వాలి అని కోరుకుంటారు. గిద్యోను ఒక అద్భుతమైన సమాధానం ఇస్తాడు. నేను మీ మీద రాజు చేయను, నా కుమారుడు చేయడు, యెహోవాయే మీ మీద రాజుగా ఉంటాడు అని చెప్తాడు. మాటలు గొప్పవి, సత్యమైన మాటలు. కానీ గిద్యోను ఒకటి అడిగాడు, మీరు దాచుకున్న బంగారం నాకు ఇవ్వండి అని. వారు ఇచ్చారు. బంగారం బరువు ఎంతో తెలుసా? పదిహేడు వందల షెకెలు. అది సుమారుగా పంతొమ్మిది నుండి ఇరవై కిలోల బంగారం. చిన్న మొత్తం కాదు. అతడు ఆ బంగారాన్ని ఏం చేశాడో తెలుసా? గిద్యోను దానితో ఎఫోదు చేసి తన పట్టణంలో ఒఫ్రాలో ఉంచెను. ఎఫోదును అంటే యాజకుడు వేసుకునే పవిత్రమైన వస్త్రము. దేవుడు నిర్ణయించిన ఆరాధన స్థలంలో ఉండాలి. లేవీలు యాజకులు మాత్రమే ఉపయోగించాలి. కానీ ఇది ఒఫ్రాలో ఉంచబడింది. దేవుడు చెప్పింది కాదు. ఇశ్రాయేలు అంతా దాన్ని వెంబడి వ్యభిచారం ఆచరించారు. గిద్యోను చేసిన ఈ బంగారు వస్త్రం వలన ప్రజలు ఆ వస్త్రం పట్ల ఆకర్షణ మొదలైంది. దేవుడే ఈ వస్త్రంలో ఉన్నాడు అన్నట్టుగా ఆ వస్త్రం మీద ప్రేమ, ఆరాధన మొదలుపెట్టారు. ఇశ్రాయేలు ప్రజలు మళ్ళీ పాపంలో పడ్డారు. మిద్యామీయుల నుంచి రక్షించిన ఆ దేవుణ్ణి మర్చిపోయారు. ఎవరి వల్ల యుద్ధంలో దేవుడు విజయాన్ని ఇచ్చాడో అతని ఆలోచన వలన కలిగిన ఈ వస్త్రం దేవుని నుండి ప్రజలను దూరం చేసింది. మరలా పాపంలో జీవించేలా చేసింది.